హాయ్ అండి, మన కర్నూలులో పిఆర్ ఫ్యాషన్ స్టూడియో స్టార్ట్ అయిందండి. Custom designs, bridal wear, party wear, kids, couples outfits చాలా చాలా బాగా తయారు చేస్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ పైన నెంబర్ ఇస్తాను, చూడండి. స్పెషలైజేషన్ అయితే designer lehengas, kids wear, birthday frocks, engagement, wedding outfits, blouses, dresses customization ఉందండి. ట్రెండీ హ్యాండ్ వర్క్ కూడా చాలా బాగా చేస్తారు. ఎంబ్రాయిడరీ మనకు చాలా అంటే అవుట్ఫిట్స్ అయితే మాత్రం చాలా చాలా బాగా చేస్తారు. మనకు బ్రైడల్ వేర్ కూడా అండి చాలా బాగా చేస్తారు. మనకి ఫ్యామిలీ పరంగా అయితే మాత్రం మదర్ అండ్ డాటర్ అవుట్ఫిట్స్ కూడా చాలా చాలా బాగా చేస్తారండి. చూడండి, ఎంత బాగుందో ఈ లెహెంగా అయితే మాత్రం. ఎవరికైనా నచ్చితే మీరు ఖచ్చితంగా ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి. చాలా రీజనబుల్ ప్రైస్ కూడా ఉంటుంది మనకు. ఫ్రెండ్లీగా చాలా బాగా చేస్తారండి మనకు. చూడండి, అవుట్ఫిట్స్ అయితే ఎంత బాగున్నాయో, లుక్ వైజ్ కానీ మెటీరియల్ పరంగా కానీ చాలా బాగుంది. చూడండి, అవుట్ఫిట్స్ నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎవరికన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ అడ్రస్తో సహా పెట్టాను చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ కాండి ఫ్రెండ్స్.